నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరశుచిః. సర్వాణి స్థలాని సర్వాణి దిశాని శుచినో భవంతు. గణానాం త్వా గృత్సమతోర్గణపతిర్జగతి గణపత్యావాహనే వినియోగః. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం
వరదం చ వరదం హస్తే బిభ్రాణం మూషకధ్వజం
రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం.
ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్
ఏవం
సాధారణమైనటువంటి జీవితం గడపాలి కాబట్టి తమ క్షత్రియ ధర్మాన్ని వదిలిపెట్టి ఈ శమీ వృక్షంపై అస్త్రశస్త్రాలను ఉంచి వారు అరణ్యవాసం చేసి తిరిగి వస్తూ దారిలో పాలపిట్టను చూడడం జరిగింది. పాలపిట్టను చూసి తర్వాత కురుక్షేత్ర సంగమంలో విజయం సాధించడం జరిగింది. ఇది మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అట్లాగే శ్రీరామచంద్రుడు కూడా రావణునిపై యుద్ధం చేసే ముందు ఆ పాలపిట్ట ముందుగా దర్శనం ఇవ్వడం జరిగింది. అందుకే విజయదశమి రోజు పాలపిట్టను చూడడం శుభదాయకం. దాని తర్వాత మనందరికీ శుభం కలుగుతుంది. అదేవిధంగా ఒక సైంటిఫిక్ రీజన్ చూస్తే శమీ వృక్షానికి ఎక్కడైతే శమీ వృక్షం ఉంటుందో అక్కడ కరువు కాటకాలు ఉండవట. సహజంగా భూగర్భ జలాలను లాగేటువంటి శక్తి ఆ శమీ వృక్షానికి ఉంటుంది. భూగర్భంలో ఎక్కడ నీళ్లున్నా కూడా పైకి తీసుకొచ్చే శక్తి కేవలం ఒక శమీ వృక్షానికే ఉంటుంది. శమీ వృక్షం ఎక్కడ ఉన్నా కూడా కరువు కాటకాలు ఉండవు. అదేవిధంగా విజయం ఉంటుంది. అపరాజితాదేవి శమీ వృక్షాన్ని ఎవరైతే పూజిస్తారో వారందరికీ కూడా మనకు పురాణం తెలియజేసినట్టుగా పాండవులు కానీ శ్రీరామచంద్రుడు కానీ మనము కానీ ఎవరైనా శమీ వృక్షాన్ని కానీ పాలపిట్టను దర్శించినట్టయితే అందరికీ శుభం కలుగుతుందని ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ పేరులోనే మనకు విజయం ఉన్నది. శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించి లోకానికి విజయం ఇచ్చినటువంటి రోజుగా, అదేవిధంగా పాండవులు కౌరవులపై విజయం సాధించినటువంటి రోజుగా, అదేవిధంగా దుర్గాదేవి మహిషాసుర మర్దిని అయి ఆ మహిషాసురుడనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి రోజు, మరుసటి రోజు రాజరాజేశ్వరిగా లోకానికి విజయాన్ని అందించినటువంటి విజయదశమి. ఎందుకంటే రాక్షసుడి హతం జరిగితేనే లోకంలో ఉన్నటువంటి సర్వసాధారణమైనటువంటి మనుషులు చక్కనైనటువంటి పాలనలో సుఖశాంతులు అనుభవిస్తారు. అటువంటి సుఖశాంతులను అనుభవించేదే వేదము, శాస్త్రం. అయితే ఇక్కడ మనకు విశేషం ఏంటంటే శమీ వృక్ష పూజను చేయడం ప్రతి సంవత్సరం మన విజయదశమికి ఒక ఆనవాయితీగా మనం తరతరాలుగా యుగ యుగాల నుంచి నిర్వహించుకుంటూ వస్తున్నాం. శమీ వృక్షానికి అపరాజితాదేవి అని పేరు. పేరులో అపరాజిత, ఎవరైతే శమీ వృక్షాన్ని పూజిస్తారో వారికి అపజయం అంటూ ఉండదు.
వారి కుటుంబానికి ఈ వేదిక ద్వారా వారికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేద ఆశీస్సులు అందిస్తూ, చక్కనైనటువంటి పరిపాలనతో ప్రజలందరూ కూడా తమ కన్న బిడ్డ వలె మీరు పాలన చేస్తూ మన నారాయణఖేడ్ పట్టణానికి చక్కనైనటువంటి అభివృద్ధి అందించాలని కోరుతూ, అటువంటి శక్తిని అమ్మవారు మీకు ప్రసాదించాలని కోరుతూ, మరొకసారి మీ తరఫున జనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ శుభం భవతు.
గట్టి చప్పట్లు. మరి మరొక రెండు మాటలు మోహన్ జోషి పంతులు గారు మీ మాటల్లో.